ఇప్పుడు గ్రామీణ ప్రాంతాలలో డిగ్రీలు కంప్లీట్ చేసినటువంటి అభ్యర్థులు కావచ్చు, అంటే students లేటెస్ట్గా డిగ్రీలు కంప్లీట్ చేసినటువంటి students ఎవరైతే ఉన్నారో ఇటు ప్రభుత్వ రంగ సంబంధించిన ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వాలా లేకపోతే ప్రైవేట్ సెక్టార్ సంబంధించిన జాబ్ సైడ్ పోవాలని చెప్పి సతమతం అవుతున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఈ రంగంలో ఉన్నటువంటి లాభాలు ఏంటి, వారికి మీరు ఒక మెంటార్గా ఏ విధమైన సలహాలు ఇవ్వదలుచుకున్నారు?
సో మనకి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులు ఎక్కువ శాతం గవర్నమెంట్ సైడ్ ఇష్టపడతారండి రావడానికి. అంటే వాళ్ళు ఫేస్ చేసే సిట్యువేషన్స్ కావచ్చు, వాటిని బట్టి వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఆ సిట్యువేషన్లో ఉంటే, అంటే నా చేతిలో పవర్ ఉంటే నేను ఇవన్నీ చేంజ్ చేస్తాను అనే థాట్స్తో చాలామంది యూత్ ఉంటారనమాట. అయితే ఈ గవర్నమెంట్ రంగంలోకి వచ్చే ముందే వాళ్ళు నేను ఇందాక చెప్పినట్టు ఇవన్నీ తెలుసుకోవాలి. అంటే వీటి వల్ల ప్లస్ పాయింట్స్ ఏంటి, ప్లస్ పాయింట్స్ డెఫినెట్లీ అందరికీ తెలిసి ఉంటాయండి. Because ఎవరికైనా ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ అంటే గుర్తొచ్చేది మంత్లీ శాలరీ వస్తుంది, లీవ్స్ వస్తాయి, పండగలు వస్తాయి, లైక్ ఏదైనా సరే అంతే అన్నీ ఈజీగా ఉంటాయి కదండి. It's not very hard like a private job. Private job ఏంటంటే కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి, టార్గెట్స్ ఉంటాయి. గవర్నమెంట్లో టార్గెట్స్ ఉండవు అని నేను అనను, కాకపోతే కొంచెం లీనియన్స్ అయితే ఉంటుందన్నమాట. అది అందరికీ తెలుసు. అందుకే గవర్నమెంట్ని కొంచెం ప్లస్ పాయింట్ లాగా ఏం తెలియకపోయినా కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పేరెంట్స్ కూడా గవర్నమెంట్ జాబ్ ఉంటే చాలు అని అనుకునే దీనివల్లే అనమాట. అట్ the same time సొసైటీలో ఒక రెస్పెక్ట్ అనేది ఫామ్ అవుతుంది గవర్నమెంట్ జాబ్ అంటే. And when it comes to group 1 and group 2 ఆ రెస్పెక్ట్ ఇంకా పెద్దగా ఉంటుంది. అయితే ఈ ప్లస్ పాయింట్స్ని పక్కన పెడితే కూడా గవర్నమెంట్ జాబ్ కోసం ప్రిపేర్ అవ్వచ్చు. కాంపిటేటివ్ ఫీల్డ్లో మీకు ఓన్లీ UPSC ఇంకా groups, group 1, group 2, group 3, group 4 కాకుండా మిగతా ఎగ్జామ్స్ కూడా చాలా ఉంటాయన్నమాట. అవి కూడా ప్రిపేర్ అవ్వచ్చు students. కాకపోతే స్టూడెంట్ కెపాసిటీని బట్టి ఆ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక స్కూల్లో మంచి టాపర్ ఉన్నారనుకోండి, విలేజ్లోనే గ్రామీణ పద్ధతిలోనే చదువుతున్న స్టూడెంట్ ఉన్నాడు, టాపర్. అతను టాపర్ అనేసి అంటే అతనికి గ్రూప్ 1 are group 2 ఎగ్జామ్లో success సాధించే కెపాసిటీ ఉన్నట్టు. ఆ స్టూడెంట్ కొన్ని సిట్యువేషన్స్ వల్ల నేను గ్రూప్ 4 ఎగ్జామ్ అయినా సరే నేను రాస్తాను, ఆ గ్రూప్ 4 సర్వీస్ వస్తే నేను చేసుకుంటాను అనుకుంటే ఫైన్, ఫ్యామిలీ కోసం కానీ ఏదో ఒక జాబ్ ఉండాలని కానీ చేసుకుంటారు. బట్ ఫ్రమ్ డే 1 వాళ్ళు సాటిస్ఫై అవ్వరు.